హాయ్ అండి, నమస్తే. Welcome back to athidhivantalu. ఈరోజు ఈ వీడియోలో మనం అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే bundosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు పెరుగు తీసుకొని గ్రైండ్ చేసి ఒక బౌల్లోనికి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోనికి పోపు రెడీ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త వేపండి. అవి వేగాక సన్నగా కట్ చేసిన కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆ పోపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా లోతుగా గుండ్రంగా ఉండే చిన్న కడాయిని తీసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇప్పుడు ఒకవైపు బాగా కుక్ అయ్యాక మెల్లగా రెండో వైపు తిప్పి కూడా మంచిగా కుక్ చేసుకోండి. అంతే, ఎంతో స్పాంజీగా టేస్టీగా ఉండే bundosa రెడీ. దీన్ని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.